ఢిల్లీకి చెందిన జేఎన్యూ విద్యార్థి నాయకుడు ఉమర్ ఖాలిద్కు న్యూయార్క్ నగర మేయర్ జోహ్రాన్ మామ్దాని లేఖ రాయటం వివాదానికి దారితీస్తుంది. మేం మీ గురించే ఆలోచిస్తున్నామంటూ ఉమర్ ఖాలిద్కు మామ్దాని ఒక లేఖ రాశారు. దీంతో జోహ్రాన్ మామ్దాని తీరుపై భారతీయ జనతా పార్టీ మండిపడింది. భారతదేశ అంతరంగిక వ్యవహారాల్లో న్యూయార్క్ మేయర్ జోహ్రాన్ మామ్దాని జోక్యం చేసుకుంటున్నారని కమలం పార్టీ నేతలు నిప్పులు చెరుగుతున్నారు.
ఉమర్ ఖలీదా పరిచయం అక్కర్లేని పేరు. సామాజిక కార్యకర్తగా, జేఎన్యూ విద్యార్థి నాయకుడిగా అందరికీ ఆయన తెలుసు. అలాగే ఢిల్లీ అల్లర్ల కుట్ర కేసుల్లో ఉమర్ ఖలీద్ ప్రధాన నిందితుడు. అంతేకాదు, ఈ కేసుకు సంబంధించి 2020 నుంచి ఉమర్ ఖలీద్ నిర్బంధంలో ఉన్నారు. కాగా న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మమ్దానీ తాజాగా ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఉమర్ ఖలీద్కు జోహ్రాన్ మమ్దానీ లేఖ రాశారు. మీ తల్లిదండ్రులను కలిసి నేనెంతో సంతోషించానని ఆయన పేర్కొన్నారు. మీ గురించే ఆలోచిస్తున్నామంటూ స్వదస్తూరితో న్యూయార్క్ నగర మేయర్ జోహ్రాన్ మమ్దానీ లేఖ రాశారు. కాగా జోహ్రాన్ మమ్దానీ లేఖ వివాదాస్పదంగా మారింది. ఇదే అంశంపై భారతీయ జనతా పార్టీ తీవ్రంగా స్పందించింది. ఢిల్లీ అల్లర్ల కుట్ర కేసులో నిందితుడిగా ఉన్న ఉమర్ ఖలీద్కు జోహ్రాన్ మమ్దానీ లేఖ రాయడాన్ని భారత్ ఆంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడంగా భారతీయ జనతా పార్టీ నేత గౌరవ్ భాటియా పేర్కొన్నారు. న్యూయార్క్ మేయర్గా ఉన్న జోహ్రాన్ మమ్దానీకి భారత్ ఆంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకునే హక్కు ఎవరిచ్చారని గౌరవ్ భాటియా మండిపడ్డారు. భారత్ ఒక సార్వభౌమాధికార దేశమన్న సంగతి జోహ్రాన్ మమ్దానీ మరిచిపోయారా అని గౌరవ్ భాటియా సూటిగా ప్రశ్నించారు. అంతేకాదు, ఉమర్ ఖలీదా ఒక కుట్ర కేసులో జైల్లో ఉన్న విషయాన్ని తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉందన్నారు. భారత్ జైల్లో ఉన్నవారికి బెయిల్ గురించి మాట్లాడే అధికారం జోహ్రాన్ మమ్దానికి ఎక్కడిదని ఆయన ప్రశ్నించారు. ఉమర్ ఖలీదా వ్యవహారాన్ని భారత్ చట్టాలు చూసుకుంటాయన్నారు జోహ్రాన్ మమ్దానీ. ఈ అంశంలో విదేశాలు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని గౌరవ్ భాటియా కుండబద్దలు కొట్టారు. కాగా జోహ్రాన్ మమ్దానీ లేఖను బీజేపీ IT cell విభాగం చీఫ్ అమిత్ మాలవీయ తీవ్రంగా పరిగణించారు. జోహ్రాన్ మమ్దానీ ముందుగా తనను న్యూయార్క్ నగరానికి పరిమితం చేసుకోవాలని ఆయన కోరారు. పరిధి దాటి భారత్ అంతరంగిక వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే సహించేదే లేదని ఆయన వెల్లడించారు.
అలాగే జోహ్రాన్ మమ్దానీ లేఖపై విశ్వ హిందూ పరిషత్ నేతలు కూడా మండిపడ్డారు. భారత్ విభజన గురించి మాట్లాడే నేరగాళ్లకు మద్దతు తెలియజేయడం ద్వారా జోహ్రాన్ మమ్దానీ పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని అవమానించారని వీహెచ్పీ నాయకులు నిప్పులు చెరిగారు. ఇదిలా ఉంటే ఉమర్ ఖలీద్కు బెయిల్ మంజూరు చేయాలంటూ అమెరికా చట్టసభ సభ్యులు కొంతమంది అమెరికాలోని భారతీయ రాయబారి వినయ్ క్వాత్రాకు లేఖ రాశారు. ఇది కూడా వివాదాస్పదంగా మారింది. కాగా కిందటేడాది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మమ్దానీ గెలిచారు. న్యూయార్క్ నగర మేయర్ ఎన్నిక డొనాల్డ్ ట్రంప్నకు ప్రతిష్టాత్మకంగా మారింది. జోహ్రాన్కి తానే ప్రత్యర్థి అనే రీతిలో డొనాల్డ్ ట్రంప్ ప్రవర్తించారు. అయినప్పటికీ న్యూయార్క్ ప్రజలు దేశ అధ్యక్షుడి డొనాల్డ్ ట్రంప్ మాటలను ఏమాత్రం విశ్వసించలేదు. 33 ఏళ్ల యువకుడైన మమ్దానీలోని చిత్తశుద్ధినే సంపూర్ణంగా నమ్మారు. మమ్దానీ ఎన్నికను న్యూయార్క్ నగరానికి పరిమితం చేయడం కూడా సరికాదు. ఇది సాదాసీదా ఎన్నిక కాదు. దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలను, ఆయన అవలంబిస్తున్న విధానాలను నిరసిస్తూ ఇంటా బయట ఇటీవల పెద్ద ఎత్తున నో కింగ్స్ ఆందోళన జరిగిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో న్యూయార్క్ ఓటర్లు జోహ్రాన్ మమ్దానీకి జైకొట్టారు. ఏదేమైనా న్యూయార్క్ మేయర్గా బాధ్యతలు స్వీకరించిన వెంటనే జోహ్రాన్ మమ్దానీ వివాదంలో ఇరుక్కున్నారు.